Hi, hello, నమస్తే, welcome to Hit TV. Bigg Boss season 9, Bigg Boss season 9 నిన్నటి ఎపిసోడ్ మనం చూసినట్లయితే భరణి గారి ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. నిజంగా ఎవరైతే మనకి టాప్ 5లో ఉంటారు, ఎవరైతే మనకి విన్ అయ్యి వస్తారు అని మనమైతే కలలు కన్నాం. నిజంగా మనం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే భరణి గారే ఇంకా విన్నర్ అని అయితే చాలా మంది అనుకున్నారు. అతని గేమ్ చూసి, అతను 3 వీక్స్ ఆడే విధానం చూసుకున్నట్లయితే ఫస్ట్ 3 వీక్స్ నిజంగా మనకి భరణియే విన్నర్ అనిపించేలా చేసుకున్నారు. మొత్తానికి మధ్యలో అతను ఒక బాండింగ్స్ పెట్టుకోవడం వల్లే అతను ఎలిమినేషన్ అవ్వడానికి రీజన్ కూడా అని అయితే మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే మనకి దివ్య వచ్చిందో అప్పటి నుంచి భరణి గారి గేమ్ డౌన్ అవ్వడం జరిగింది. సో మొత్తానికి ఈ బాండింగ్స్ పెట్టుకోవడం వల్లే మనకి భరణి గారు ఎలిమినేషన్ అయినట్టు జరిగినట్టు తెలుస్తుంది. మొత్తానికి భరణి గారి ఎలిమినేషన్ అయితే అన్ఫేర్ అని జనాలు చెప్పడం జరుగుతుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఇలా ఎలిమినేషన్ అయ్యిందో లేదో వీటి నుంచి తేలుకోకముందే మళ్ళీ నామినేషన్స్ ప్రక్రియ మనకి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ నామినేషన్స్లో అయితే ఒక్కొక్కరు ఏ విధంగా రెచ్చిపోతున్నారో మనకైతే అర్థమవుతుంది. తనూజ అయితే అస్సలైన గేమ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తుందేమో అనిపిస్తుంది. మన తనూజ అయితే మన రమ్య పికిల్స్ అయితే ఇచ్చి పడేసిందని అయితే అర్థమవుతుంది. రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ అనుకుంటే ఈ సౌండ్ కంటే ఒక చేత్తో విజిల్ వేసే సౌండే ఎక్కువ కదా అని అయితే మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మరీ చేయి పెట్టు నా మీద, చేయి వేయి, నన్ను ప్యాంపరింగ్ చేయి అని చెప్పి దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ దగ్గరికి ప్యాంపరింగ్ చేయించుకుంది. అసలు తనూజ గేమ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తుందా అని అయితే అందరిలో అర్థమవుతుంది. అంటే తనూజ గేమ్ని, అందరి గేమ్ని బయట పెట్టడం కోసమే, ఈ బాండింగ్స్ నుంచి బయట పడడం కోసమే భరణి గారిని ఎలిమినేట్ చేయడం వల్ల అసలు వీళ్ళ గేమ్ బయటకు వస్తుందని భరణి గారిని ఎలిమినేషన్ చేశారా లేకపోతే ఏంటి అని అయితే తెలియట్లేదు. కానీ మొత్తానికి భరణి గారి ఎలిమినేషన్ తర్వాతే మన తనూజ గేమ్ అయితే బయటకు వస్తుంది. ఇప్పుడిప్పుడే నిన్నటి నామినేషన్ మనం చూసుకున్నట్లయితే తనూజ ఒక హై లెవెల్లోకి వెళ్ళిపోయిందని అయితే మనకు అర్థమవుతుంది. అలాగే మన ఆయిషా అయితే మన రీతు చౌదరిని నిజంగా నువ్వు ఇక్కడ లవ్ ట్రాక్స్ నడిపించడం కోసమే, కనెక్షన్స్ పెట్టుకోవడం కోసమే అని నువ్వు వచ్చా హౌస్కి అని అయితే ఆయిషా చాలా వల్గర్గా మాట్లాడడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ వీక్ అయితే మనకి రీతు చౌదరి ఎలిమినేషన్ అవుతుంది అని అయితే మనకి 90% అర్థమవుతుంది. ఎందుకంటే అసలు ఎవ్వరూ తగ్గట్లేదు, ఒకరిని మించి ఒకరు తిట్టుకోవడం జరుగుతుంది. అసలు ఇది నామినేషనా ఏంటి, అసలు వాళ్ళు నోరుకి అద్దు అదుపు లేకుండా తిట్టుకోవడం జరుగుతుంది. అసలు మరీ ఇంత వరస్ట్గా తిట్టుకుంటారా? అసలు ఆయిషా కానీ రమ్య పికిల్స్ కానీ అసలు టార్గెట్తో వచ్చారు. రీతు చౌదరి మీద ఒక టార్గెట్ పెట్టుకుంది ఆయిషా అని అయితే మనకు అర్థమవుతుంది. మరి ఈ వీక్ మనకి రీతు చౌదరిని కన్ఫామ్గా మనకి ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే మనకి గేమ్ ఇచ్చి మనకి రీతు చౌదరి మళ్ళీ సేఫ్ అవుతుందా అని అయితే మనకు అర్థం కావట్లేదు. కానీ మ్యాక్సిమం మనం చూసుకున్నట్లయితే రీతు చౌదరికి ఏ రేంజ్లో నెగిటివిటీ ఉందో మనకైతే అర్థమవుతుంది. మరి రీతు చౌదరి ఉండాలనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.